హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Senior సిటిజన్స్కు బెస్ట్ స్కీమ్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం ఇంకొద్ది రోజుల్లో ముగియబోతుంది. దీంతో ట్యాక్స్ పేయర్లు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసే పనిలో నిమగ్నమై ఉన్నారని చెప్పవచ్చు. ఈ ప్రక్రియను మార్చి ముప్పై ఒకటిలోగా పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ పన్ను చెల్లింపుదారులు ట్యాక్స్ సేవింగ్స్ ఆప్షన్స్ కోసం ఎదురుచూస్తున్నారు. పన్ను ఆదా చేసుకునేందుకు ఎన్నో పెట్టుబడి ఆప్షన్లు ఉన్నాయి. ఎలాంటి రిస్క్ లేని మంచి రాబడి అందించే ఎన్నో పథకాలు సీనియర్ సిటిజన్లకు అందుబాటులో ఉన్నాయి. వీటిలో గరిష్టంగా ఒక ఆర్థిక సంవత్సరంలో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు ట్యాక్స్ తగ్గించుకునే వెసులుబాటు అయితే ఉంటుంది. వీటిల్లో బ్యాంకు ఐదేళ్లు ఫిక్స్డ్ డిపాజిట్లు, ఈఎల్ఎస్ఎస్ ఫండ్లు, public provident fund, national pension schemes వంటివి ఉన్నాయి. సీనియర్ సిటిజన్లకు సంప్రదాయ నమ్మదగిన పెట్టుబడి మార్గాల్లో ఒకటి ట్యాక్స్ సేవింగ్ ఫిక్స్డ్ డిపాజిట్. ఇక అన్ని ఎఫ్డీలపై ట్యాక్స్ బెనిఫిట్స్ ఉండవు, కానీ ఐదేళ్ల డిపాజిట్పై మాత్రం గరిష్టంగా కోటి యాభై లక్షల వరకు పన్ను తగ్గించుకునే వెసులుబాటు ఉంది. ఇక్కడ గ్యారంటీ రిటర్న్స్ వస్తాయి. S B I, H D F C bank, I C I C I బ్యాంక్తో సహా ఇతర చాలా ప్రధాన బ్యాంకులు ఐదేళ్ల బ్యాంక్ ఎఫ్డీలపై ఐదు పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి ఆరు పాయింట్ రెండు ఐదు శాతం వరకు వడ్డీ రేట్లను అందిస్తున్నాయి. ఆదాయ పన్ను చట్టం సెక్షన్ ఎనభై సి కింద దీంట్లో గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు పన్ను తగ్గించుకోవచ్చు. దీర్ఘకాలంలో పెద్ద మొత్తంలో రాబడి అందించేందుకు పీపీఎఫ్ బెస్ట్ స్కీమ్ అని చెప్పొచ్చు. దీంట్లో ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం వడ్డీ రేటు ఉండగా లాక్ ఇన్ పీరియడ్ పదిహేను ఏళ్ళు ఉంటుంది. తర్వాత ఐదేళ్లు చొప్పున పొడిగించుకోవచ్చు. దీంట్లో లోన్ తీసుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. ఇంకా పెట్టుబడిపై వడ్డీ రాబడిపై మెచ్యూరిటీలో వచ్చే నగదుపై ట్యాక్స్ తగ్గించుకోవచ్చు. ఇలా ట్రిపుల్ ట్యాక్స్ బెనిఫిట్ అయితే ఉంటుంది. అలాగే నేషనల్ పెన్షన్ స్కీమ్లో పెట్టుబడి సీనియర్ సిటిజన్లకు తన రిటైర్మెంట్ ప్లాన్ కోసం చక్కగా ఉపయోగపడుతుంది. ఇది ఈక్విటీ, కార్పొరేట్ బాండ్లు, టెడ్ పెట్టుబడి ఎంపికలతో కూడిన స్కీమ్. ఇక్కడ సెక్షన్ ఎయిటీ సి కింద కోటి యాభై లక్షలు, మరోవైపు సెక్షన్ ఎయిటీ సిసిడి కింద యాభై వేలు వరకు ట్యాక్స్ బెనిఫిట్ పొందవచ్చు. ఈక్విటీ లింక్డ్ సేవింగ్ స్కీమ్స్ అనేది ఈక్విటీ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం ద్వారా పన్ను ప్రయోజనాలు పొందవచ్చు. దీర్ఘకాలంలో మంచి రాబడిని అందుకోవచ్చు. ఈ మ్యూచువల్ ఫండ్లు మూడేళ్ల లాక్ ఇన్ పీరియడ్తో ఉంటాయి. ఇక్కడ మంచి రాబడి వస్తుంది. ఇంకా సెక్షన్ ఎయిటీ సి కింద ట్యాక్స్ భారీగా తగ్గించుకోవచ్చు. పన్ను రహిత బాండ్లు పన్ను రహిత బాండ్లు కూడా మంచి ఆప్షన్. ఇక్కడ వచ్చే వడ్డీకి ఎలాంటి ఆదాయ పన్ను వర్తించదు. ప్రభుత్వ కార్పొరేషన్లు, ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వం తరపున ఈ బాండ్లు జారీ చేస్తాయి. ఇక్కడ ఫిక్స్డ్ వడ్డీ రేటు పొందుతారు, ఎలాంటి రిస్క్ ఉండదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.